Chinni's Kitchen స్వాగతం సుస్వాగతం. My dear friends, ఇవాళ మన కిచెన్లో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే క్యాబేజ్ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకుందామండి. చాలా simple గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ ఆల్సో చాలా tasty గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ని చూడండి. ఇక్కడ రెండు కప్పుల క్యాబేజీ తురుముని తీసుకోవాలి. అలాగే ఈ పచ్చడిలోకి మూడు టమాటాలు తీసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వచ్చేసి ఒక పది పన్నెండు వరకు తీసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడంత పసుపు. అలాగే మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఆయిల్, తాలింపులోకి తాలింపు దినుసులు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయి, మూడు వెల్లుల్లి రెమ్మలు దంచి పెట్టుకున్నవి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు. మరి చూసాం కదా ఇంగ్రీడియంట్స్ ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఇప్పుడు ముందు మనం ఈ పచ్చిమిరపకాయలు క్యాబేజీని మనం ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయిని పెట్టుకుందాము. ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ వరకు మనం వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకుందాము. క్యాబేజీ వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ విధంగా ముక్కలుగా మనం కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మనం రుచికి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే అందులో ఒక చిటికెడంత పసుపును కూడా మనం వేసుకుందాము. మరి ఎక్కువ వేసుకోకుండా చూడండి, జస్ట్ ఒక చిటికెడంత వేసుకోవాలి. వేసుకొని మనం అన్నిటినీ మనం బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని లిడ్తో కవర్ చేసుకొని మన క్యాబేజీ అనేది మనకి ఫైన్గా చక్కగా మగ్గే వరకు కూడా మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ క్యాబేజీని కుక్ చేసుకోవాలి. చూడండి, మన క్యాబేజీ ఎంత చక్కగా మగ్గిపోయిందో. మనకి ఏ మాత్రం మాడకూడదండి. మాడిందంటే మళ్ళీ మన పచ్చడి టేస్ట్ అనేది మీకు మారిపోతుంది. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటూ కనుక మనం క్యాబేజీని కుక్ చేసుకున్నట్లయితే మీ క్యాబేజీ అనేది చక్కగా కూడా ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా మనం సాఫ్ట్గా ఉడికిన క్యాబేజీని మనం ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మనం ఫ్రై చేసుకున్న క్యాబేజీని మిరపకాయలని ఈ విధంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొక టీ స్పూన్ అంత ఆయిల్ మనం వేసుకుందాము. వేసుకొని మనం తీసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఈ టమాటాలతో పాటే మనం కడిగి పెట్టుకున్న చింతపండుని కూడా వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకొని ఈ టమాటాలని కూడా మనం చక్కగా సాఫ్ట్గా అయిపోయే వరకు కూడా మనం ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని కూడా మనం ఇదే విధంగా లిడ్తో కవర్ చేసుకొని కుక్ చేసుకుందాము. చూడండి, మన టమాటాలు అనేవి కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని అన్ని మనం చల్లగా అయిన తర్వాత పచ్చడిలాగా మనం గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా చల్లగా అయిపోయినాయి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ తురుముని అలాగే పచ్చిమిరపకాయలని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా వీటిని ఒక హాఫ్ మినిట్ మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం టమాటా మిక్చర్ని కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి, మరీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేద్దాం. వీటిని యాడ్ చేసేసి మనం ఇంకొంచెం సాల్ట్ని వేసుకుందాం. ఇందాక మనం క్యాబేజీ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి, జస్ట్ కొంచెమే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిపేసి ఒకసారి మనం గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరని కూడా మనం ఈ విధంగా కట్ చేసి వేసుకొని మళ్ళీ మనం జస్ట్ ఒక పది సెకండ్ల పాటు మనం గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా మన పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి, మరీ మనం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు. మన పచ్చడి టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలి, అప్పుడు మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. మీరు తాలింపు పెట్టుకోకుండా ఈ విధంగా కూడా మీరు ఈ పచ్చడిని సర్వ్ చేసుకోవచ్చు. తాలింపు పెట్టుకోకుండా మీరు సర్వ్ చేసుకోవాలనుకుంటే మీరు తీసుకున్న వెల్లుల్లి రెమ్మల్ని ఇప్పుడు కొత్తిమీర వేసుకునేటప్పుడే వేసుకొని మీరు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, తాలింపుకు ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా మనం తీసుకున్న ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర కూడా వేసుకొని వీటిని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం వేగాక మనం తీసుకున్న కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందాము. మన తాలింపు చక్కగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మన పచ్చడిలో మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా పచ్చడిలో వేసేసుకోవాలి. ఈ తాలింపుని ఈ పచ్చడిలో మిక్స్ చేసేసుకుందాము.
మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత simple గా ఈజీగా ఇన్స్టెంట్గా మనం ఈ క్యాబేజ్తో పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నామో. ఎప్పుడన్నా మనకి కర్రీస్ తినాలనిపించకపోయినా, ఏదన్నా కారంగా తినాలనిపించినా కూడా ఈ విధంగా చక్కగా మనం ఇన్స్టెంట్గా ఇలాంటి చట్నీస్ని మీరు ట్రై చేయొచ్చు అనమాట. చాలా tasty గా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు చక్కగా వేడివేడి రైస్తో అలాగే కొంచెం ఘీతో మీరు సర్వ్ చేసుకుని చూడండి, చాలా tasty గా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా క్యాబేజ్తో ఈ విధంగా పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి. మీరు ప్రిపేర్ చేసుకొని మీకు గనక నచ్చినట్లయితే మీరు మన వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మీ విలువైన సూచనలను, సలహాలను మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thank you for watching my dear friends.